ఫిలిమ్స్కి ఒక డిఫరెంట్, I mean ఒక డిఫరెంట్ ఆడియన్స్ అంటూ ఉంటారు. సో మీ బ్యానర్స్ నుంచి ఇలాంటి ఒక సినిమా వస్తుందంటే ఎలాంటి రేంజ్లో ఉంటుందన్నది మేము ఎక్స్పెక్ట్ చేసేయచ్చు. So thank you so much for introduce, I mean మీరు ఇలా దీన్ని తీసుకురావడానికి. అయితే I I want to ask you question. So మీరు గతంలో ఒక ఇరవై మంది తెలుగు అమ్మాయిల్ని హీరోయిన్స్ కింద తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు కదా.
మీరు కూడా చేస్తారా?
ఆ, లేదండి, నాకు యాక్టింగ్ పరంగా ఏం ఇంట్రెస్ట్ లేదండి. సో అది ఎంతవరకు వచ్చింది మీ మాటల్లో తెలుసుకుందామని.
ఓకే. ఓకే. అంటే అదొక ప్రాసెస్ అండి. ఇప్పటివరకు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయ్యారు. ఒక టూ త్రీ మెంబర్స్ జరుగుతుంది. సో హీరోయిన్స్ అనే కాదండి, హీరోయిన్స్గా అదర్ ఇంపార్టెంట్ కీ రోల్స్లో, డైరెక్టర్గా, రైటర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, వేరియస్ ఫీల్డ్స్లో నేను పనిచేస్తున్న సినిమాలో ఒక ఇరవై ఐదు మంది తెలుగు లోకల్ అమ్మాయిల్ని తీసుకురావాలనేది నా ఇది. ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అయ్యారు. So దేవుడి దయ వల్ల నేను నా కెరీర్ ముందుకెళ్ళినప్పుడు నేను కొంతమందికి ఛాన్స్ ఇవ్వగలను.
Super, all the very best అండి.
Thank you అండి. Thank you.
And ఈ సినిమా మీరు చూసేశారని చెప్పారు కదా, సో మీకు హుకింగ్ అనిపించిన ఎలిమెంట్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
అవునండి. అంటే horror effects and sound effects అండి. అలాగే అమర్ గారు నెక్స్ట్ అంటే ఈ సినిమా దేని గురించి చెప్తున్నారు అనేది సెకండ్ హాఫ్లో కానీ రివీల్ అవ్వదు.
అడిగిరా.
అప్పటి వరకు అది అసలు దేని గురించి జరుగుతుంది అనేది ఒక ఇంటెన్స్గా వెళ్ళొద్ది, ఉత్కంఠభరితంగా. సో ఆ కథ చెప్పిన విధానం నచ్చిందండి నాకు.
Hi Nikhil, this is Prajavani.
Hi.
Kaushik ఇంతకీ డాక్టర్ అయ్యాడా?
అది సినిమా చూస్తేనే తెలుస్తదండి.
సినిమా ట్రైలర్ అయితే చాలా బాగుంది.
Thank you అండి. Thank you so much.
మీ మీ యాక్షన్లో టూ వేరియస్ డిఫ్ డిఫరెన్సెస్ అయితే చాలా కనిపించాయి. యాజ్ ఏ తండ్రికి కొడుకులా, అంటే తండ్రి చెప్తున్నప్పుడు డాక్టర్ అవ్వాలి అని చెప్తున్నప్పుడు ఒక ఇన్నోసెంట్గా, కాలేజ్లో ఇన్నోసెంట్గా, ఆ తర్వాత ఒక సమస్యతో బాధపడే ఒక స్టూడెంట్గా చాలా బాగుంది.
Thank you అండి.
ఆ సినిమా టూ వేరియేషన్స్ అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆహ్, I always wanted to do this. అంటే అంటే ఒకటే ఒకటే మనిషి రెండు క్యారెక్టర్స్ చేస్ చే చేయడం is very very interesting. జనాలు చూడడం కూడా ఆహ్, టూ క్యారెక్టర్స్ చూసినట్టు ఉంటుంది. అంటే నాకు అంటే నాకు కూడా కొంచెం ఎక్స్‌పీరియన్స్ వస్తదన్నట్టు it's a very experimental project అండి. సో, అలా చూస్ చేసుకొని నాకు చెప్పగానే నచ్చింది. So, I wanted to do this. అందుకని చేశాను.
Director sir, సార్, మీరు ఇది రియల్ స్టోరీ అన్నారు కదా!
మేడం చెప్పండి.
ఎ ఎవరిదనేది తెలుసుకోవచ్చా?
అవును మేడం. అది ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ అండి. ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు. తను సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాడు. తనకి వాళ్ళ ఫాదర్ వాళ్ళు సమ్ ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, వాళ్ళు normal above middle class family. ఆ అబ్బాయి నార్మల్గా ఒక ఇంట్రోవర్ట్ లాగా సైలెంట్గా తన పని చేసుకునే అబ్బాయి. సో తనకి చాలా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడని వాళ్ళ ఫాదర్ వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళు భయపడిపోయారు. ఎందుకు ఏంటి అనేది ఇంక తెలియదు వాళ్ళకి కూడా. సో అది మన ప్రొడ్యూసర్ రాజు గారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అనమాట. సో తన నేను వెళ్ళి మాకు కలిసాను వాళ్ళని, వాళ్ళు కలిసి మొత్తం తెలుసుకున్నాను వాళ్ళ గురించి ఏంటి ఏం జరిగిందని. అంటే నిజంగా ఏం జరిగిందో కొన్ని విషయాలు వాళ్ళకు కూడా తెలియదు. మేము తర్వాత చాలామంది డాక్టర్లని కలిసి ఏమై ఉంటుంది, లేదంటే కొంతమంది వేరే వేరే కొంతమంది వాళ్ళని వీళ్ళని కలిసాము. కలిసిన తర్వాత వాళ్ళకు కూడా తెలియని చాలా విషయాలు మేము తెలుసుకొని రీసెర్చ్ చేసి చేసామండి. అది స్టోరీ డెవలప్ చేసాము మొత్తం.
So, end of the day మీరు మీరేమన్నా కన్వే చేసారా వాళ్ళకి? అంటే మీరు డాక్టర్స్‌తో మాట్లాడిన తర్వాత ఆ రియల్ పేషెంట్‌కి ఏమన్నా చెప్పారా? అంటే ప్రాబ్లమ్ ఏంటి?
అంటే ఇది కంప్లీట్ మనం డాక్టర్ ఇది కూడా అను అనుకోలేమండి. మేము వాళ్ళు కలిశారు, తర్వాత వేరే సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ కూడా చాలా ఇన్వాల్వ్ అయినాయి. ఈ పూజలు ఇవన్నీ రకరకాలన్నమాట. వన్ కైండ్ మనం వా వాళ్ళు మనం మనం చెప్పేది మనం చెప్పాము. మనం రీసెర్చ్లో ఏదైతే వచ్చిందో వచ్చింది. వాళ్ళ ఫాదర్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
Okay. All the best sir. Parent and ఒక సన్‌కి మంచి ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారు పేరెంట్స్‌కి. పిల్లలతో ఎలా ఉండాలి.
అవునండి, ఇందులో ప్రాథమికంగా ఎమోషన్ అయితే అదేనండి.
హ్మ్.
అదే అదే ఫండమెంటల్గా మనం ఈ సినిమాలో ఎందుకు చూడాలి ఈ మూవీ అంటే అందుకు చూడాలని నా ఉద్దేశం.
Okay. All the best.
ఫైనల్గా అది అది గుర్తుండిపోద్ది మనకి. హారరు భయపడతాం అన్నీ ఉంటాయి, బట్ అల్టిమేట్గా ఎండ్ మనకు ఆ ఎమోషన్ మనల్ని చాలా కాలం పాటు మనకి గుర్తుంటుంది అది.
Okay. All the best sir.
SKN గారు, SKN గారు అంటే ఈ లాస్ట్ రెండు వారాల నుంచి పెద్దగా సినిమాలు లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్లు ఎవరో దొరకట్లే ఈ క్వశ్చన్ అడగడానికి.
సార్.
అంటే on the record, off the record మాట్లాడుతూ ఉంటాం కానీ
Okay sir. Okay, నేను దొరికేసా ఈరోజు మీకు.
మీరు దొరకరులేండి అంత ఈజీగా. కానీ అదే ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక ఇష్యూ జరుగుతుంది, ఈ థియేటర్స్ బంద్ చేయాలని, బంద్ చేయకూడదని.
సార్. సార్. అవునండి. అవును.
మీరు చిన్న సినిమా చిన్న సినిమాలు మీడియం రేంజ్ సినిమాలతో చేస్తున్నారు. ఇప్పుడు పెద్ద సినిమాతో, ఇప్పుడు రాజాసాబ్ లాంటి పెద్ద సినిమాతో అసోసియేట్ కూడా అయ్యారు.
అవునండి.
అసలు ఏంటి ఈ ఈ ఇష్యూ గురించి ఏంటి ఒపీనియన్ ఏంటి?
అంటే
మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి, ఇండస్ట్రీ పర్స్పెక్టివ్ ఏంటి?
నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అండి, ఈ పర్సంటేజ్లు, రెంట్లు, షేర్లు వీటికన్నా కూడా ఆడియన్స్ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ ఉంది సినిమాల మీద. దాన్ని మనం ఎంత సీరియస్గా తీసుకుంటున్నాం. అలాగే మేకింగ్ సైడు అది పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ తగ్గిపోతున్నారు. ఫస్ట్ మనం ఎంత పర్సంటేజ్ పంచుకుంటాం, తర్వాత థియేటర్కి వచ్చే పర్సంటేజ్ తగ్గి తగ్గిపోతున్నప్పుడు ఎక్కువ పర్సంటేజ్లో వాళ్ళని ఎలా తీసుకురావాలనే దాని మీద పెద్దలు ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేస్తూ బాగుంటుందని.
ఫుట్ ఫాల్స్
ఎందుకంటే వచ్చేది ఎక్కువ మంది ఉంటే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇప్పుడు వచ్చేవాళ్ళు తగ్గిపోయారు కాబట్టే రెవెన్యూ తగ్గిపోయింది. ఇప్పుడు మేము ఎలాగా మేము ఎలాగా అన్నాం. వచ్చేవాళ్ళు ఎక్కువ ఎలా తెప్పించాలి అనే దానికి ఆడియన్స్ సైడ్ నుంచి కొన్ని ఇవి ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఇండస్ట్రీ సైడ్ నుంచి కొన్ని ఉన్నాయి. అవి రెక్టిఫై జరిగితే ముందు బాగుంటుంది అనేది నా ఇది. ఎందుకంటే ప్రతి చోట చూసేది ఏంటంటే టికెట్ రేట్స్ గురించి మాట్లాడుతున్నారు, అలాగే మధ్యలో ఈ పాప్కార్న్, కూల్ డ్రింక్స్ వీటి దీనివల్ల మేము దూరం అయిపోతున్నామని మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా అడ్రస్ చేయాలి? అలాగే ఇతర స్టేట్స్లో ఫ్లెక్సిబుల్ టికెటింగ్ ఉంటుంది అక్కడ.
రేట్లు.
ఎందుకంటే మార్నింగ్ షోకి వచ్చే ఆడియన్స్ తగ్గిపోతున్నారు, ఈవినింగ్ షోస్ బాగుంటున్నాయి, అలాగే వీకెండ్స్ బాగుంటున్నాయి. బట్ అన్ని రోజులు ఒకే రేట్స్ ఉండటం వల్ల కొంత దూరం అవుతుంది. సో ఫ్లెక్సిబుల్ ఇది పెట్టి ఎక్కువ మంది రప్పించగలమా, లేదా నార్మల్ రోజుల్లో కొంచెం తక్కువ రేటు ఉంటే స్టూడెంట్స్ని వాళ్ళని రప్పించగలమా, వీకెండ్లో కొంచెం పెంచుకుని అలాగా ఎక్కువ డిమాండ్ రోజు ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. ప్లస్ ఒక
समर से ना डरेंगे हम, फन तो करें।
వచ్చేస్తున్నప్పుడు థియేటర్ కూడా ఓహో మనం అంత ఖర్చు పెట్టి వెళ్ళటం ఎందుకులే అనేది అవుతుంది. సో ఇప్పుడు హిందీలోనూ తమిళంలోనూ కూడా అనుకున్నట్టు ఎనిమిది వారాల పాటు సినిమా ఓటీటీలోకి రాకపోతే థియేటర్కి వచ్చి, అంటే దానివల్ల కొంతమంది పెద్ద సినిమా తీసే ప్రొడ్యూసర్లకి పెద్ద ఓటీటీ రేట్లు రాకపోవచ్చు, సో వాళ్ళ ముందుకు రాకపోవచ్చు, అది కూడా ఒక జెన్యున్. బట్ అలా అనుకుని అందరం రెండు వారాలకి మూడు వారాలకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటే ఆడియన్స్ థియేటర్కి వచ్చేదే. అంటే మీరు చెప్పే ఇది నిజమైన ఎగ్జిబిటర్కి కానీ డిస్ట్రిబ్యూటర్కి కానీ మనం చేసే ఫేవర్ ఏంటంటే ఎంతకాలం దాన్ని ఓటీటీలో రాకుండా ఉంచితే అదే, ఎందుకంటే అప్పుడు థియేటర్కి ఎక్కువ ఈ సినిమా రావట్లేదు కాబట్టి మనం చూద్దామనే కల్చర్ మళ్ళీ పెరుగుద్ది. లేదంటే ఆ పర్సంటేజ్ ఇంకా తగ్గిపోతుంటే ఇండస్ట్రీ ఇంకా గడ్డుగాలో ఉంటుంది. ఎందుకంటే అలాగే నాన్ థియేట్రికల్ రెవెన్యూ కూడా ఇప్పుడు తగ్గిపోయింది. బట్ అది మన ఆర్టిస్టులు అందరికీ కూడా పూర్తిగా ఇంకా ఇదోలా, సో వాళ్ళ రెమ్యునరేషన్స్ అలాగే ఉన్నాయి. సో వీటి మీద చర్చ జరిగితే వాటిని ఏదన్నా సొల్యూషన్స్ తీసుకుంటే ఇండస్ట్రీ పెద్దలు ఆటోమేటిక్గా వీటికి ఇది దొరుకుతాయి అనేది పరిష్కారం దొరుకుద్ది అనేది నా వ్యక్తిగతమైన ఫీలింగ్.
అంటే మీరు ఇంత ఎలాబొరేట్‌గా చెప్పారు కాబట్టి, క్లుప్తంగా ఒక మాటలో చెప్పాలంటే చాలా అవసరమైన విషయాల్ని మనం వదిలేసి, అవసరం లేని విషయాలను ఎక్కువ మాట్లాడుతున్నామని అంటున్నారా?
అవునండి. అవునండి. ఇప్పుడు గుండె నొప్పి వచ్చిందని పేషెంట్ హాస్పిటల్కి వస్తే ఆడికి ఫేషియల్ చేద్దామా పెడిక్యూర్ చేద్దామా అన్నట్టు ఉంది. అసలు ఫస్ట్ మనం చూసుకోవాల్సిన రూట్ క్లాజ్ రూట్ దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని అడ్రస్ చేయట్లేదు మనం. అది నా పర్సనల్ ఫీలింగ్ అండి, కొంతమంది ఫీల్ అవ్వచ్చు.
Thank you అండి. Thank you.
SKN గారు, Hi అండి.
Thank you.
This is Rani. First మీరు చెప్తున్నట్లే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సినిమా సినిమాకి అదే థియేటర్స్ వరకు ఆ ప్రేక్షకులను తీసుకురావాలి అంటే. అందులో ఇంకొకటి ఏంటంటే త్రీ డేస్ వరకు రివ్యూస్ని ఆపితే ఆహ్, ఇంకొంతమంది వస్తారు, ఆ రివ్యూస్ ఆపండి అనేది ఒక అభిప్రాయం ఉంది. దాన్ని బట్టి మీరేమంటారు?
అంటే నీరు పల్లంలోకి వెళ్ళుద్ది కదండి, దాన్ని ఎలా ఆపలేమో మీడియాని రివ్యూల్ని ఎవరూ ఆపలేము. ఎందుకంటే అది అసలు ఆ థాటే, ఆ ఆలోచన ఒక ఫ్యూ మినిట్స్ వేస్ట్ ఆఫ్ ఇది అని చెప్పి. అంటే ఇప్పుడు మీరు ఒక వెబ్సైట్లో ఆపేస్తారు, ఆ వెబ్సైట్ అతను వెబ్సైట్ పేరు లేకుండా గోడ పో సినిమా పోస్టర్ ముందు నుంచి రివ్యూ చెప్పేస్తాడు, అది ఎలా ఆపుతారు? సరే జర్నలిస్ట్ చెప్పడు, సోషల్ మీడియాలో కొద్దిగా ఇన్ఫ్లుయెన్సరు లేకపోతే ఎవరో అతను ఒక చెప్తాడు ఈ సినిమా బాగుంది బాగోలేదని. ఒక సినిమా రిలీజ్ అయ్యాక దాని పబ్లిక్ ఒపీనియన్ మనం ఎవ్వరం రిస్ట్రిక్ట్ చేయలేం. ఎందుకంటే నచ్చిందని చెప్పచ్చు, నచ్చ ఒకసారి రివ్యూల వల్ల ప్లస్ కూడా అవుతుంది. ఎందుకంటే కొన్ని సినిమాలకి ఆడియన్స్ పెద్ద ఇంట్రెస్ట్ చూపరు, కాస్టింగ్ లేకపోయినా ఇది వాళ్ళకి ఇది బాగుంది
అంటే not about the journalist reviews అనమాట. బయట కొన్ని యూట్యూబ్ రివ్యూస్ గురించి కొంతమంది బ్యాన్ చేయాలి అంటున్నారు కదా!
చెప్తున్నాను. అలాగా దాన్ని ఆపడం అనేది ఆచరణలో చాలా కష్టసాధ్యం, దానివల్ల చెడు కూడా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రివ్యూస్లో కూడా మీరు హిందీ చూడండి, తమిళ్ చూడండి, ఎనీ స్టేట్ ఆఫ్ రివ్యూస్లో రివ్యూ రివ్యూలో అంటే ఇప్పుడు ఇండస్ట్రీకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎలాబరేట్గా చెప్పలేకపోతున్నారేమో. నేను అటు చూశాను ఇటు చూసాను కాబట్టి చెప్పగలుగుతుంది ఏంటంటే రివ్యూ ప్రాబ్లం కాదండి, అబ్బో అని ఒక లాంగ్వేజ్ వాడతాం. ఇది ఓటీటీలో కూడా చూడటం వేస్ట్, అసలు మీ రెండు గంటలు వేస్ట్, అసలు డైరెక్ట్గా అంటే మన పర్సనల్ దీన్ని మనం కొంచెం ఇది చేస్తాం. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది అని. ఆ పదజాలం లేకుండా బాగుంది బాగాలేదు ఇది అది బాగుంది అని చెప్పి ఇదివరకు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది ఆకట్టుకోవాలని ఎక్కువ వైరల్ అవ్వాలని కొంచెం అది వెళ్తుంది, అది ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల ఎక్కువ మంది ఆపాలంటున్నారు కానీ అందరినీ కూర్చోబెట్టి లేదు సార్ మీకు నచ్చింది నచ్చిందని చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చేయండి అందుకని చెప్పి. ప్లస్ మూడు రోజులు ఆపక్కర్లేదండి, మార్నింగ్ షో అయ్యాక రివ్యూ ఇవ్వండి అంటే సరిపోద్ది. ఎందుకంటే కొన్నిసార్లు రివ్యూస్ తెల్లవారుజామున చూసేస్తారు అబ్రాడ్లో, అక్కడ నలుగురు ఐదుగురు ఉంటుంటారు ఆ కొన్ని థియేటర్స్లో. ఆ పూర్తి థియేటర్లో చూసిన రెస్పాన్స్ రాదు. అదే మన కూకట్పల్లిలో మా మామూలుగా ఒక మల్టీప్లెక్స్లో చూస్తే ఆ రెస్పాన్స్ థియేటర్లో ఉంటుంది. అలా రెస్పాన్స్ లేకుండా చూసిన రివ్యూస్. సో దీన్ని పూర్తిగా ఇవ్వద్దని చెప్పడం కాదు, ఇది ఇలా చేయండి అనేది, ఎందుకంటే ఎవరిని పూర్తిగా ఆపలేము, పూర్తిగా ఇది చేయలేము. సో ఇది అని చెప్పి మనం చెప్తే బాగుంటుంది. కానీ అంతేగాని మీరు అసలు ఇవ్వద్దు, మీరు చేయొద్దు అంటే అది ఆచరణలోకి వచ్చే పద్ధతి కాదు.
అండ్ ఆహ్, ప్రొడ్యూసర్ ఎస్‌కేఎన్‌గా తెలుగు టాలెంట్‌ని ముందుకు తీసుకెళ్ళడంలో ముందుంటున్నారు. చిన్న సినిమా, పెద్ద సినిమా అనేది తేడా లేకుండా. దానికి ఎగ్జాంపుల్‌గానే తెలుగు హీరోయిన్స్ కానీ, తెలుగు ఆర్టిస్టులను గానీ ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. ఇది ఎంతవరకు మీరు ఈ స్కేల్‌ని ఆహ్, అంటే ఆ స్టాండర్డ్స్‌తో పాటు తీసుకువెళ్తారు? ఎంత బిగ్ స్కేల్‌లో మీరు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారు?
అంటే నేను పనిచేసే సినిమాల్లో మ్యాక్స్ అంటే వీలైనంత వరకు ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ తెలుగు. అది హీరోయిన్లు అవ్వచ్చు, ఇతర ఎవరనొచ్చు, కానీ ఫస్ట్ ప్రయారిటీ తెలుగు. అంటే మనం బేసిక్గా మన కల్చర్ తెలిసిన పీపుల్, మన ఇది పైగా మన వాళ్ళని కొన్నిసార్లు అది ఆచరణలోకి చేయలేం. సో అలాంటప్పుడు బయటకు వెళ్దాం. బట్ వీలున్నంత వరకు తెలుగు టెక్నీషియన్ని, తెలుగు టాలెంట్ని ఎంకరేజ్ చేయాలనేది నా
ఎస్కేఎన్ ఎస్కేఎన్ గారు,
Thank you అండి. నిక్
సార్.
ట్రైలర్ లుక్స్ బాగుందండి, ట్రైలర్ లుక్స్ గుడ్. అయితే చూసా.
మీరు చూసారు, ఎప్పుడే వచ్చారు? ఓకే ఓకే
సో ఇలాంటి చిన్న సినిమాలకి మీరు మారుతి గారు సపోర్ట్ చేసి రిలీజ్ చేయడం అనేది అభినందించాల్సిన విషయం. అండ్ చాలామంది కొన్ని రోజులుగా prabhas ఫ్యాన్స్ rajasaab update గురించి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
అందుకే వచ్చారు కదా మీరు.
సో అంటే ఏంటి, కొంతమంది ఏమో హీరో అప్రూవల్ లేదు, ఇంకా అప్రూవల్ కావాలంటున్నారు. కొంతమంది ఏమో టీజర్ అండి, టీజర్ రెడీ అయిపోయింది, హీరో అప్రూవల్ కావాలంటున్నారు.
దేనికి సినిమాకా?
కొంతమంది ఏమో విఎఫ్ఎక్స్ ఇంకా డిలే ఉంది అంటున్నారు. సంథింగ్ అసలు ఏంటి rajasaab update, teaser ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, స్టేటస్ ఏంటి?
రాజాసాబ్ పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు చాలా ఆయన బ్యానర్లోనే వన్ బిగ్గెస్ట్ బడ్జెట్ ఫిలింగా రూపొందిస్తున్నారు. అలాగే మారుతి గారు కూడా ఆయన.